హాయ్ హలో అండి. సో చాలా చాలా బాధగా ఉంది నాకు ఇది చెప్పటానికి. నిన్నటి నుంచి యూట్యూబ్లో ఈ ఎలక్షన్స్ ఒక భాగమైతే ఈమె గురించి చెప్పటం ఒక భాగం అయిపోతుందండి. పాపం రీసెంట్గా నేను ఆమె ఇంటర్వ్యూ కూడా చూశాను. ఆ ఇంటర్వ్యూ చూసినప్పుడు కూడా అంటే చాలామంది కష్టాలు పడతారు, ఆమె ఏమేం పడిందో కష్టాలు అన్నీ చెప్పిందండి. సో సింగిల్గా సింగిల్ పేరెంట్గా ఆమె ఏమేం చేసింది అన్నీ చెప్పింది. అప్పుడు నేను చూశాను, ఆమె ఇంటర్వ్యూ కూడా చూశాను. ఆమె చెప్తుంటే చాలా బాధ అనిపించింది. అంటే అందరూ చాలామంది ఇంకా ఎక్కువ ఎక్కువగా ప్రాబ్లంలు ఫేస్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో భాగంగానే ఆమె నేను ఇలా ఫేస్ చేశాను, నేను ఆఫీసులో ఫైల్స్ అందిస్తూ కూడా నేను పనిచేశాను. అంటే అప్పుడు ఆమె సింగిల్ పేరెంట్ కాబట్టి వాళ్ళ పిల్లల్ని పోషించుకోవటానికి క్లర్క్గా చేశాను. ఇలా ఆమె ఒక ఇంటర్వ్యూలో చెప్పిందండి. అప్పుడు చాలా బాధ అనిపించింది. ఆమెకి అప్పుడు అవకాశాలు లేకుండా చాలా ఇబ్బందులు పడతా అలా ఇంటర్వ్యూ చెప్పినప్పుడు చూసాము. ఇంతకీ ఎవరు అంటే మనందరికీ తెలిసిందేనండి, pavitra jayaram. Pavitra jayaram అందరికీ తెలియకపోవచ్చు కానీ తిలోత్తమ తిలోత్తమ ఈ పేరైతే ప్రతి ఒక్కరికి తెలుసండి. ఎందుకంటే జీ తెలుగులో trinayani serial వచ్చిద్ది, దాంట్లో మనకి తిలోమ తిలోత్తమ క్యారెక్టర్ అయితే అందరికీ తెలుసు, నెగిటివ్ క్యారెక్టరు. నేను ఒక సంవత్సరం ముందు ఆ సీరియల్ని బాగా చూసేదాన్ని, త్రినయని సీరియలు. తర్వాత తర్వాత నేను త్రినయని సీరియల్ మానేసాను చూడటం. ఆమెకి pavitra jayaram అనే ఆమెకి ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్ ఉందండి, ఇన్స్టాలో ఉంది. ఆమె మంచి మంచి రీల్స్ పోస్ట్ చేసిద్ది. అలానే ఆమె యూట్యూబ్లో తన వీడియోస్ పెట్టిద్ది. రీసెంట్గా జీ తెలుగులో ఒక షోలో వాళ్ళ కూతురుతో కూడా యాక్ట్ చేయటం, అంటే ఒక సాంగ్కి పర్ఫార్మెన్స్ చేయటము, ఆమె చాలా ప్రోగ్రామ్స్లో కూడా డ్యాన్స్ చేయటము చాలా చూసామండి. ఈ మన సంక్రాంతికి కూడా ఒక ప్రోగ్రాం వచ్చేది కదా, సో దాంట్లో కూడా ఆమె పార్టిసిపేట్ చేసింది. ఇలా మనకి చాలా షోస్ ద్వారా, టీవీ సీరియల్ ద్వారా, అలానే మనకి ఎంటర్టైన్మెంట్ షోస్ ఉంటాయి కదా, ఆ షోస్ ద్వారా కూడా మనకి ఆమె బాగా పరిచయము. సో నాకైతే నిన్న మాట వినగానే చాలా చాలా బాధగా అనిపించిందండి. ఆమె ఇప్పుడిప్పుడే కొంచెం ఎదుగుతా, అలానే ఇప్పుడిప్పుడే కొంచెం బాగుంటా, ఎలా ఎలా ఉంటే చూడండి పాపం ఆల్రెడీ ఆమె ఏదో ప్రా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంది. మళ్ళీ ఆమె పిల్లల్ని పెద్ద చేసుకుంది. అలా పిల్లల కోసం చాలా చాలా కష్టపడి మళ్ళీ ఒక ఇంటర్వ్యూలో చెప్పింది, నేను పిల్లల్ని పోషించుకోవాలి, నా పిల్లల్ని నేను చూసుకోవాలి, నా పిల్లల్ని చూసుకోవటానికి వాళ్ళ అమ్మ నాన్న కూడా తనతో పెట్టుకొని, అంటే వాళ్ళ అమ్మగారు తర్వాత మళ్ళీ వాళ్ళని పోషించుకోవాలి. ఇలా ఆమె ఇంటర్వ్యూలో చాలా విషయాలు చెప్పింది. నేను ఆ ఇంటర్వ్యూ చూశాను. ఆమె నేను ఇన్స్టాగ్రామ్లో ఒకటి మటన్ బిర్యానీ ఏదో సమ్ బిర్యానీ చేస్తుండగా నాకు ఇన్స్టాలో ఆమెది వచ్చిందండి. అప్పటి నుంచి కూడా నేను ఆమెని ఫాలో అవుతాను, ఆమె పో పెట్టే పోస్టులు చూస్తాను. యూట్యూబ్ ఛానల్లో కూడా మనకి రీసెంట్గా మనకి దాంట్లోనే తన తమ్ముడు క్యారెక్టర్లో ఉన్నారు కదా, ఆయన పేరు చంద్రకాంత్ అండి. మనకి త్రినయని సీరియల్లోనే తమ్ముడు క్యారెక్టర్గా చేశారు అతను. ఇంకోటి మనకి రీసెంట్గా ఏదో నెగిటివ్ క్యా ఏదో మా టీవీలో సీరియల్లో నెగిటివ్ క్యారెక్టర్ కూడా చేశారండి. నాకైతే గుర్తు రావట్లేదు ప్రస్తుతానికి ఇప్పుడైతే. సో అతను అతను ఆమె రిలేషను ఏంటో మనకి పూర్తిగా తెలియదు, కానీ వాళ్ళిద్దరూ మంచిగా ఇద్దరు ఉండటము, ఇద్దరు కలిసి వీడియోస్ పెట్టటము, వీడియోస్ని ఇన్స్టాలో పోస్ట్ చేయటము, యూట్యూబ్లో వాళ్ళిద్దరు వీడియోస్ చేయటము. ఏదో ఈ మధ్య చంద్రకాంత్ గారు అయితే ఏదో జోకులు కూడా వే వేశారు. అంటే ఏదో చెప్పి దానికి ఆ మీనింగ్ ఏంటి అని చెప్పి యూట్యూబ్లో ఏదో పోస్ట్ చేశారండి అప్పుడు. చాలామంది అయితే మీ ఇద్దరు రిలేషన్ ఏంటి, మీ ఇద్దరు రిలేషన్ ఏంటి అని కామెంట్స్ పెట్టేవాళ్ళు. నేను ఎక్కువ కామెంట్స్ చదవటానికి వెళ్ళేదాన్ని. సో ఇప్పుడు కూడా మనకు తెలియదులేండి వాళ్ళ రిలేషన్ ఏంటంటో, మనకు తెలియకుండా మనం చెప్పకూడదు. సో అలా వాళ్ళిద్దరూ ఇన్స్టాలో చూస్తే వాళ్ళు మామ మామ అని పిలుసిద్దండి ఆమె. ఆమె యూట్యూబ్లో కారులో ఉండి కొన్ని మాటలు కూడా ఆ యూట్యూబ్లో పెట్టేటప్పుడు కూడా మామ మామ అని పిలిసిద్ది అతన్ని. సో అతనేమో బేబీ బేబీ అనేసి పిలుస్తారు. చాలామంది కూడా అడిగారు. ఆమె ఒక క్లారిఫికేషన్ కూడా ఇచ్చింది, వాళ్ళిద్దరు రిలేషను మీ అందరు డౌట్ క్లియర్ చేస్తాను, మా ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ ఏంటని ఒక వీడియో కూడా చూ అంటే పోస్ట్ చేసింది. ఆ వీడియోని అయితే నేను పూర్తిగా చూడలేదు. ఏదేమైనా కానీ పాపం ఆమె అంత కష్టపడి, ఆమె కన్నడ ఆమె అండి, మనందరికీ తెలిసిందే. సో నిన్న వచ్చేటప్పటికి ఆ వీడియో చాలా బాధ అనిపించింది. చాలా మంచి నెగిటివ్ క్యారెక్టర్లో ఎక్స్ప్రెషన్స్ కానీ ఇవన్నీ బాగా చేసిద్ది. సో మనకి తెలిసిందే కదా, త్రినయనిలో చాలా కుట్రలు చేసిద్ది అనమాట ఆమె.
అలాగా ఇంకా ఆ సీరియల్ అప్పుడు చూడటం, తర్వాత చిన్న చిన్న ప్రోగ్రామ్స్లో చూసాము తప్ప ఆమె ఎక్కువ యూట్యూబు, ఇన్స్టాలో అయితే నేను చూసేదాన్ని ఆమె వీడియోస్. రీసెంట్గా కూడా చాలా చాలా వీడియోస్ పెట్టారు ఆమె. పాపం ఇప్పుడైతే ఇన్స్టాని ఓపెన్ చేసి చూస్తే చాలా బాధ అనిపించిందండి అసలు. ఎందుకు ఫార్టీ వన్ ఇయర్స్ అంట. అయితే కొన్ని వీడియోస్ అయితే మనకి మన కొన్ని న్యూస్ ఛానల్లో ఉన్నాయండి. ఆమె చంద్రకాంత్ గారు అయితే మనకి కట్లు కట్టుకొని వచ్చి చెప్పటం జరిగింది. బెంగళూరు నుంచి ఆమె షూటింగ్ నిమిత్తం వస్తుంటే మామూలుగా అయితే ట్వెల్వ్ థర్టీకి జరిగిందంట ఈ ఇన్సిడెంట్. అక్కడ ట్రాఫిక్ జామ్ అయ్యి బెంగళూరులోనే త్రీ అవర్స్ పట్టింది. అందువలన మిడ్ నైట్ అయింది. సమేదో మహబూబ్ నగర్ దగ్గర ఆర్టీసీ బస్సుని క్రాస్ చేయబోయి డివైడర్కి కొట్టుకొని ఆమె అతను చెప్పటం ఏంటంటే ఎవరికి దెబ్బలు తగలేదు అంటే వాళ్ళ చెల్లి కూతురు ఈయన డ్రైవర్ ఉన్నారంట. చెల్లి కూతురేమో డ్రైవర్ పక్కనే ఉంది, వీళ్ళిద్దరు వచ్చేసి వెనకున్నారు. సో అతను అంటే ట్వెల్వ్ థర్టీ అలా అయింది. అతను ఈ బస్సును తప్పించబోయి డివైడర్ గుద్దుకున్నప్పుడు ఎవరికి దెబ్బలు తగలేదు, నాకు దెబ్బలు తగిలి నేను అన్కాన్షియస్ అయిపోయాను, నన్ను చూసి ఆమెకి స్ట్రోక్ వచ్చింది అని చెప్పటం అయితే జరిగింది చంద్రకాంత్ గారు అయితే. తర్వాత హాస్పిటల్కి తీసుకెళ్ళారు. ఫోర్ అవర్స్ తర్వాత నాకు మెలకువ వచ్చింది. చూస్తే ఇంకా pavitra jayaram గారు అయితే లేరు అనేసి ఆయన వీడియోలో క్లియర్గా చెప్పటం, న్యూస్ వాళ్ళకి చెప్పారా ఎవరికి చెప్పారో తెలియదు కానీ అదైతే వీడియో బయటకు వచ్చింది. సో చాలా బాధగా ఉందండి. ఆమె మంచిగా మంచిగా అందరికీ మనకి యూట్యూబ్ ద్వారా మంచి మంచి వీడియోస్ చేస్తూ, అవేలండి ఇప్పుడు ఇన్స్టాలో అందరూ రీల్స్ చేస్తున్నారు కదా, ఆ రీల్స్ని పోస్ట్ పెడుతూ చేసింది. కానీ ఈ మాట అంటే చాలా బాధగా ఉంది. ఎందుకు అంటే ఆమె అంత కష్టపడి అన్ని స్ట్రగుల్స్ చేసుకొని ఈ స్టేజ్కు ఉండే ఇంకొన్ని రోజులు పాపం ఈ లైఫ్ని ముందుకు తీసుకెళ్తే బాగుండేదేమో. ఆమెకి ఒక అమ్మాయి కూడా ఒక అబ్బాయి కూడా ఉన్నారు. వాళ్ళ అబ్బాయితో కూడా పోస్టులు ఉన్నాయి. వాళ్ళ అమ్మాయితో అయితే పబ్లిక్ జీ తెలుగులోనే ఒక షోలో అయితే ఆమె వచ్చింది. ఏదేమైనా కానీ పాపం ఆమె అలా అయిపోవటం బాధగా ఉంది. ఆమె ఇంటర్వ్యూ చూస్తే జాలనిపించిద్ది. కానీ ఇంకేం చేస్తాం, ఇలాంటి యాక్సిడెంట్లు జరుగుతూనే ఉంటాయి కదా. అందుకే కారు అంటేనే భయం వేసిద్ది, నైట్ జర్నీలు అంటేనే భయం. చాలామంది కూడా ఈ ఇన్సిడెంట్ని చూసి దయచేసి నైట్ జర్నీలు చేయకండి, నైట్ జర్నీలు చేయకండి అనేసి చెప్తున్నారండి. పాపం ఆమె తలుచుకుంటేనే బాధగా ఉంది. ఆమె ఇన్స్టా నేను ఒక హాఫ్ అన్ అవర్ పాటు చూశాను, మంచి మంచిగా ఉంది. ఇప్పుడిప్పుడే కొంచెం సెటిల్ అయిపోయింది అనేసి అనుకుంటే ఇలా అయిపోయిందని బాధగా ఉంది. మనం ఏం చేయలేము, ఇంకా విధి అట్లా రాసింది. సో ఆమె ఆత్మకైతే శాంతి చేకూరాలనేసి అనుకుందాము. సో ఇంతేనండి ఈ వీడియో అయితే.